నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. దేవుడు మానవుని సృష్టించినప్పుడు అతని ఆత్మ, శరీరము, ప్రాణము గలవానిగా సృష్టించాడు. అనగా మానవుని ఎడల ఆత్మ అనేది ప్రాముఖ్యమైనదై ఉండాలన్నది దేవుని యొక్క ఆలోచన. కానీ పాపం వలన ఆత్మకు బదులుగా మానవుడు శరీరానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చాడు. అలాగే ఈ శరీరాన్ని తన స్వాధీనంలోనికి తెచ్చుకోవడం ద్వారా ఆత్మీయుణ్ణి కాగలను అని అతను ఆలోచన చేస్తున్నాడు. కానీ మానవుడు అటు శారీరక ప్రయాసాలు లేదా ప్రయత్నములు ఎన్ని చేసినా తర్వాత కూడా విఫలుడయ్యాడు మరియు ఘోరంగా ఓడిపోయాడు. శరీరంపై మనస్సు కేంద్రీకరించటం అంటే అది మరణం అని అర్థం. ఎవరైతే శరీరాన్ని ప్రేమిస్తారో వారు దేవునికి శత్రువులు అవుతారు. అట్టి దశలో ఉండి వారు దేవుణ్ణి ఎంత మాత్రం సంతోషపెట్టలేరు. ఈ పాపం యొక్క ప్రభావం నుండి వారిని విడుదల చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు కల్వరి శిలువలో మన శిక్ష అంతటిని సహించాడు మరియు మరణము నుండి మూడో దినాన తిరిగి లేచాడు. తద్వారా ఆయన యందు విశ్వాసముంచటం ద్వారా మానవుడు పాపదాసత్వం నుండి విడుదల పొందుకొని దేవునితో సమాధాన పడగలడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని యొక్క కుమారుడు. అందుకే ఆయన మనల్ని దేవునితో సమాధానపరచగోరుచున్నాడు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ ఆయన యొక్క గుణగణాలను పొందుకుంటారు. అనగా వారు కూడా సమాధానపరచువారు అవుతారు. ఎందరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడింది. అనగా వారందరూ ఆయన నామందు విశ్వాసం ఉంచారు. మరి మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని పిల్లలు అనబడాలని కోరుకోవటం లేదా? ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.